ఆస్తిమాద నమస్కారం. నేను మీ VSLN Sharma, Vemakota వాసు జ్యోతిష్యాలయం, విశాఖపట్నం. ఈరోజు మనం దసరా దశమి లేక విజయదశమి తెలుసుకుంటాం. ఈ నెల 22వ తేదీ సోమవారం నుండి మరియు అక్టోబర్ 2వ తేదీ గురువారం వరకు ఉన్న దినాలన్నీ కూడా మనకి శరన్నవరాత్రులుగా మనం భావిస్తాం. ముఖ్యంగా వీటిని పెద్ద ఎత్తున మన భారతదేశం జరుపుకుంటారండి. చాలా చోట్ల వీటిని దసరా నవరాత్రులు అంటారు. అలాగే చాలా చోట్ల వీటిని దసరా నవరాత్రులు అంటారు, చాలా దుర్గా నవరాత్రులు అంటారు. రకరకాలుగా వీటిని మనం పిలుస్తూ ఉంటాం. ముఖ్యంగా ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి దశమి వరకు జరిగే ఈ సంబరాలు, ఉత్సవాలు భారతదేశంలో చాలా ప్రాముఖ్యత ఉన్నాయి. మనకి సనాతన సాంప్రదాయంలో ఈ పండుగలు ఎందుకు వచ్చాయంటే, ముఖ్యంగా ప్రకృతిని అనుసరించిన పండుగలు ఒక్క సనాతన ధర్మంలో ఉన్నాయి. అట్లాగే చెడుపై మంచి విజయం సాధించేటప్పుడు తప్పకుండా మన పండుగ జరుపుకుంటాం. అందులో ఇది ఒక భాగము. ముఖ్యంగా దసరా అని అంటారు. అంటే దశ అంటే చెడు, చెడు మీద హర, చెడుని జయించిన వారు అని వాటికి సంకేతంగా జరుపుకునేటట్లు మనకి తెలుస్తున్నది. శ్రీరామచంద్రుడు ఈరోజే విజయదశమి నాడే రావణ్ణి వధించినట్లు నన్ను పురాణాలు చెప్తున్నాయి. అట్లాగే మనకి ముఖ్యంగా చండీ సప్తశతి పారాయణ చేసేటప్పుడు, దుర్గా సప్తశతిలోను మార్కండేయ పురాణం దేవి మహాత్మ్యం చెప్పేటప్పుడు ఆ దేవి ఏడుగురు రాక్షసులను సంహరించినట్లు, లోకాన్ని కాపాడేటట్లు మనకు తెలుస్తున్నది. అందుకే దేవతలు అందరూ కూడా ఉత్సాహంగా ఇది జరిపినట్లు మనకు తెలుస్తున్నది దసరా దశమి. అక్కడి నుంచి మనకు విజయదశమిగా దీన్ని మనం చెప్పుకుంటున్నాం. ఈరోజు మనం తెలుసుకునే ముఖ్యమైన విషయం ఏంటంటే 7 9 = 10 అని తమ్మునీలో పెట్టాను నేను. అసలు చాలామంది అడుగుతున్నారు ఏంటని. ఏడో సంఖ్య ఇది న్యూమరాలజీలో సంఖ్యాశాస్త్రంలో కేతుకు సంబంధించినది. కేతు ఎవరండి? మోక్షకారకుడు. అంటే మనం ఇహసుఖాలను విడిచిపెట్టి మోక్షానికి ఎవడైతే ప్రయత్నిస్తారో వాడికి మోక్షాన్ని ఇచ్చేవాడు కేతు, ఏడవ సంఖ్య. అట్లాగే విచిత్రం ఏంటంటే దుర్గా నవరాత్రుల్లో 7వ రోజు మనకి సాక్షాత్తు ఆ మహాసరస్వతిని కొలుస్తాం. అంటే అజ్ఞానాన్ని తొలగించి మన జ్ఞానాన్ని ప్రసాదించి జ్ఞానామృతాన్ని పంచే ఆ సరస్వతీదేవి 7వ రోజు మనం కొలుస్తాం. చూసారా? అట్లాగే మూలా నక్షత్రాన్ని కొలుస్తాం. మూలా నక్షత్రము కేతుడికి సంబంధించింది. అట్లాగే నక్షత్రములో అసలు మూలా నక్షత్రం నాడే మనం సరస్వతిని పూజిస్తాం. మూలా నక్షత్రము 19వ నక్షత్రం, 1, 9, 10. చూసారా? అంటే 10వ సంఖ్య అంటే 9 ఆవరణ దాటిన తర్వాత మనకి 10వ సంఖ్య వస్తున్నది. అంటే 10 అంటే మనకి సంఖ్యాశాస్త్రంలో గొప్ప సంఖ్యగా అంటాం 1 0. 1 0 అంటే మనం ప్రకృతికిలో లీనమయ్యే స్థితి, అంటే అక్కడ ఏమీ ఉండదు. దాన్ని మనం చెప్తున్నామన్నమాట. మూలా నక్షత్రంలో అమ్మవారిని మనం కొలుస్తున్నాం. అష్టమి దుర్గా కనబడుతుంది. అలాగే ఉమా కాత్యాయని గౌరీ కాళీ హైమవతి అని 17 అమ్మవారు మనం కొలుస్తున్నాం. అంటే 1 7 అంటే 8, అక్కడ కూడా 8వ సంఖ్య వచ్చింది. అలాగే దుర్గా దేవి యొక్క మూలమంత్రం ఓం హ్రీం దుమ్ దుర్గా అయి నమః, అష్టాక్షరి 8 అక్షరములతో కూడా మూలమంత్రం. చూసారా 8వ సంఖ్య ఎంత ప్రాధాన్యత ఉందో అమ్మవారి దగ్గర. అట్లాగే మనం చూసుకుంటే ఈ దుర్గాదేవికి ఇష్టమైన దుర్గాష్టమి అని మనకు తెలుస్తుంది. అలాగే అష్టభుజ దుర్గగా ఇక్కడ మనకి అమ్మవారు దర్శనమిస్తారు, రజోగుణ సంపన్నురాలు. అలాగే వీరు మనకి దర్శనము ఇస్తారు. చూస్తే ఇంకా 9వ సంఖ్య మహానవమి. దుర్గా సప్తశతిలో ఉన్న అక్షరాలు చూస్తే 9531, అంటే టోటల్ చేస్తే 18, అంటే ఇంకా టోటల్ చేస్తే 9. దీన్ని ఏంజిల్ నెంబర్ అంటారు. 9వ సంఖ్య అమ్మవారికి చాలా ఇష్టమైన సంఖ్య. దీన్నే మన శ్రీచక్రార్చనలో కూడా నవార్ణ అర్చన చేస్తారు. అట్లాగే నవార్ణ మంత్రము నవావరణం అక్కడ చేస్తారండి. అక్కడ బిందువులో అమ్మవారిని దర్శిస్తారు. అట్లాగే నవార్ణ మంత్రం అంటే మీకు తెలుసు అందరికీ, ఐం హ్రీం క్లీం చాముండా విచ్చాయి. ఈ మన మహామంత్రము దీన్ని పఠించడం వల్ల సమస్తమైన దోషాలు తొలుగుతాయి, సమస్తమైన పాపాలు పోతాయనియు మరియు మోక్షము సిద్ధిస్తుందని మనకు దేవి మహాత్మ్యములో చెప్పబడి ఉంది. అట్లాగే 36 తత్వాలు, 36 తత్వం దాటిన తర్వాత మనకు అమ్మవారు దర్శనమిస్తారు. 36 అంటే 9. అప్పుడు అమ్మవారు మనకి 10వ రోజు నాడు రాజరాజేశ్వరి దేవిగా మనకు దర్శనమిస్తారు. అదే విజయదశమి. అంటే 7, 8, 9 ఈ 3 రూపాయల అయిన తర్వాత మనకు కనబడేది విజయదశమి నాడు అమ్మవారు మనకి దర్శనమిస్తారు. చూసారా? అంటే సరస్వతీదేవి, అలాగే దుర్గాదేవి, మరి మహిషాసుర మర్దిని, ఆ తర్వాత అమ్మవారి యొక్క మనకి అత్యంత సౌందర్యమైన అందరూ కోరుకునే రూపం ఏంటంటే రాజరాజేశ్వరి. ఆవిడ మనకు దర్శనమిస్తారు. ఇది మన యొక్క దసరా దశమిలో ఉన్న గొప్పతనము, విశేషము కూడా. అందుకే మనం ఇన్ని రకాలుగా అమ్మవారిని అర్చిస్తూ ఉంటాము. ఆధ్యాత్మికంగా చూస్తే అమ్మవారు శంఖము చక్రము కదా ధరిస్తారు. చూసారా? విచిత్రం ఏంటంటే ఈ శంఖము శబ్దానికి, నాదానికి, సృష్టినాదానికి ప్రతీక అయితే చక్రము స్థితికి రూపము. అట్లాగే గద లయంకి సంకేతము. అంటే సృష్టి, స్థితి, లయ ఈ మూడింటికి కారణం ఎవరు? ఆదిపరాశక్తి ఆ దుర్గాంబే అని చెప్పకనే చెప్తున్నాయి మనకి ఈ సంకేతాలు. అట్లాగే ఇంకో విధంగా చూసుకుంటే మహాకాళి, ఈవిడ నీలం రూపంలో ఉంటుంది, తామస గుణమునకు ప్రతీక. అందుకే శ్రీదేవి రూపంలో మహాకాళి రూపం చాలా విచిత్రంగా ఉంటుంది. ఐం బీజము దీనికి ఎందుకు వచ్చింది ఐం బీజం అంటే, యోగ నిద్రలో ఉన్న విష్ణువుని లేపడానికి ప్రసుప్త శక్తిని మేల్కొల్పే చైతన్య శక్తిగా అక్కడ మనకి మహాకాళి అవతారం కనబడుతుంది అమ్మవారి. అట్లాగే మధుకైటభ వధ కూడా అక్కడ జరుగుతుంది. ఇది ఇక్కడ మామూలుగా యోగా అభ్యాసంలో అందరికీ తెలిసిందే. ఇది యోగులు అన్న యోగాభ్యాసం చేసిన వారికి బ్రహ్మగంధి విభేదని, ఆ బ్రహ్మగంధిని విభేదించి ఇక్కడ మహాకాళి యొక్క అవతారము ఒక విశిష్టత చెప్పవచ్చు. అట్లాగే ఈవిడ దశభుజిగా మనకి కనబడుతుంది. అట్లాగే మహాలక్ష్మి హరీం అనే బీజంతో మనకి అక్కడ ఉద్భవిస్తుంది. ఆవిడ రజోగుణ సంపన్నురాలు, ఎర్రగా ఉంటుంది, శక్తి బీజము, సంఘటిత శక్తితో అందరి దేవతలు తేజస్ని తీసుకొని మహిషాసుర మర్దనిగా మనకి ఆవిడ దర్శనమిస్తుంది. అంటే అక్కడ ఏం చెప్పారంటే యూనిటీ is strength అని చెప్పింది అమ్మగారు మనకి. అంటే అందరూ కూడా కలిసి మెలిసి ఉంటే ఎటువంటి దాన్నైనా మనం జయించవచ్చు అనేది. ఈ ఆశ్వయుజ మాసంలో యమద్రంశలు అంటే మృత్యు కోరలు వస్తాయట. అవి వాటి వల్ల చాలామంది అనారోగ్యం పాలయ్యి మరణాలు సంభవిస్తాయి. కాబట్టి తప్పకుండా అమ్మవారిని ఈ 9 నవరాత్రులు చేయాలని మనకి శాస్త్రాలు చెప్పాయి. అమ్మవారిని పూజించండి, ఉపవాసాలు ఉండండి వీలైనంత వరకు, లేని వారు సాత్విక ఆహారం తీసుకోండి. చక్కగా అమ్మవారి నామస్మరణ చేయడం వల్ల మీరు ఆరోగ్యంతో పాటు ఆనందము, అట్లాగే జ్ఞానము, మోక్షము, సిరి సంపదలు అన్నీ వస్తాయని మనకి చెప్పబడింది. కాబట్టి తప్పకుండా ఈ శరన్నవరాత్రుల్ని మీరు మీ శక్తానుసారం చేసుకోండి. దుర్గాదేవిని తప్పకుండా మీరు కొలవండి. కనీసము దుర్గా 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 నామం మనం చేసుకోండి. 32 నామాలు దుర్గాదేవి యొక్క నామాలు ముఖ్యమైన ఉన్నాయి. మీ పురోహితుని అడిగి తెలుసుకొని వాటిని ఆచరించండి. కనీసం అష్టమి, నవమి, దశమి 3 రోజులు కూడా ప్రత్యేక దినాలు కాబట్టి ఆ 3 రోజులైనా కనీసం మీరు దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి ఆశీర్వచనం పొందండి. ఆ వేద పండితులచే అమ్మవారికి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ, మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.